ప్రధాని సభకు భారీ ఏర్పాట్లే చేస్తున్నారు. 5 లక్షల మంది వరకు ప్రధాని సభకు హాజరవుతారు అనేది అంచనా వేస్తున్నారు. అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీగా జనం రాబోతున్నారు. అంటే ఒక రకంగా రాజధాని ప్రాంతానికి ఈ సభ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ తీసుకురావడం దాదాపుగా 8,000 బస్సులు ఏర్పాటు చేశారట. అలాగే వేసవి కాబట్టి ఇక్కడ వేసవి దృష్ట్యా మజ్జిగ, అలాగే ORS ప్యాకెట్లు, అలాగే ఫ్రూట్స్ కూడా పంపిణీ చేయబోతున్నారట వచ్చిన వాళ్ళందరికీ. అమరావతి పనుల పునఃప్రారంభోత్సవానికి ప్రభుత్వం అన్ని జిల్లాల నుంచి ప్రజలను సమీకరిస్తోంది. అమరావతి అందరిది అన్న భావన కలిగేందుకు రాష్ట్రంలోని 26 జిల్లాల వాసులను భాగస్వాములు చేయబోతుంది. ఇందులో భాగంగా రాజధానికి తరలి వచ్చే వారి కోసం రవాణా వసతి కల్పిస్తోంది. దీనికి ఆర్టీసీతో పాటు ప్రైవేటు విద్యా సంస్థల నుంచి బస్సులను అధికారులు సమీకరిస్తున్నారు. సుమారు 5 లక్షల మంది సభకు వస్తారనేది అంచనా. అందుకు తగ్గట్లుగా ఏర్పాటు చేస్తున్నారు. రాజధాని చుట్టుపక్కల ఉన్న ఎన్టీఆర్, అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, పశ్చిమ గోదావరి, ఏలూరు, ప్రకాశం జిల్లాల నుంచి ఎక్కువ మంది రాబోతున్నారు. ఈ జిల్లాలకు 8 జిల్లాలకు మొత్తం 6,600 బస్సులు కేటాయించారట. మిగిలిన జిల్లాల్లోని 120 నియోజకవర్గాలకు 1,400 బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ఆయా గ్రామాలకు మే 1వ తేదీ రాత్రికి బస్సులు చేరుకుంటాయి. ఒక్కో బస్సుకు ఒక్క ప్రభుత్వ ఉద్యోగి ఇన్ఛార్జిగా ఉంటారు. ప్రజలను తీసుకెళ్లి వారికి అన్నపానీయాలు అందించి తిరిగి ఇంటికి చేర్చే వరకు ఆ ఉద్యోగి బాధ్యత తీసుకుంటారు. మండలానికి ఒక అధికారి ఇన్ఛార్జిగా ఉండి వీటిని పర్యవేక్షిస్తారు. గ్రామాల నుంచి బస్సులు బయలుదేరేటప్పుడు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం కలిపి 2 ప్యాకెట్లు ఇస్తారు. వీటితో పాటు అరటి పండ్లు, మంచినీటి సీసాలు, ORS, అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా అందుబాటులో ఉంచుతారు. సభ నుంచి ప్రజలు తిరిగి బస్సు వద్దకు వచ్చే సమయానికి రాత్రి భోజనం అక్కడే చేరుస్తారు. ఆహార సరఫరా బాధ్యతను ఆయా జిల్లాల పౌర సరఫరాల అధికారులకు అప్పగించారు. నిజంగా ఓకే, ఇవన్నీ వినడానికి చాలా బాగున్నాయి. చెప్పింది చెప్పినట్టు చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే నిజంగా అక్కడ రద్దీ ఎక్కువైపోతుంటుంది. ఎందుకంటే నేను ఫీల్డ్లో తిరిగినప్పుడు చాలా ఇటువంటి సమావేశాలకు అటెండ్ అయ్యాను. అసలు ఎవడు పట్టించుకునే నాదుడు ఉండడు. ఇక్కడ ఇంత బాగా చెప్తారు, మీకు 2 పూట్ల టిఫిన్ పెడతాం, భోజనాలు పెడతాం, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తాం, ORS ప్యాకెట్లు ఇస్తాం, ఫ్రూట్స్ ఇస్తాం అంటారు. తీరా అక్కడికి వెళ్తే ఎవరికి దొరకవు. అంటే ఒక క్రమశిక్షణ ఉండదు మనలో కూడా, అంటే జనాల్లో కూడా లాగేసుకుంటారు, వాళ్ళు కూడా విసిరేస్తూ ఉంటారు. ఇలాగా ఒక పక్క వేసవి, కొంతమంది ఏంటంటే తీసుకునే వాళ్ళే మళ్ళీ తీసుకుంటారు, మళ్ళీ దొరకవేమో అని. ఆ మజ్జిగ ప్యాకెట్లు ఒకటి తీసుకుంటే వాడు ఇంకా కావాలంటాడు, 2 తీసుకుంటే ఇంకా కావాలంటాడు, జోబుల్లో దాచుకుంటా ఉంటారు. తర్వాత వాళ్ళకి అందం, అక్కడ పంచేవాడికి కూడా చిరాకు వస్తూ ఉంటుంది. కాకపోతే ఓకే, అటువంటి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా హ్యాపీగా అయితే కార్యక్రమం జరగాలి. అందరూ కూడా ఎలాంటి తొక్కిసలాట్లు, ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి. కాకపోతే పునర్నిర్మాణం కోసం అమరావతికి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు బాబు గారు చేస్తున్న ప్రయత్నం, దీంట్లో భాగంగానే ఎంతవరకు ఇప్పుడు జన సమీకరణ జరుగుతుంది, పైగా ప్రధాని నరేంద్ర మోడీ ఏం చెప్తారు అనే ఆసక్తి అయితే అందరిలో పెరుగుతుంది. జనం అయితే ఖచ్చితంగా భారీగా వస్తారు, 5 లక్షల మంది వస్తారు, 2 లక్షల మంది వస్తారు అనేది తర్వాత సంగతి. భారీగానే వస్తారు. కాకపోతే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తుంది ప్రభుత్వం. పైగా ఇప్పుడు వేసవి కాబట్టి, సమ్మర్ కాబట్టి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అయితే చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంటుంది.